టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో. ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే శనగపప్పుతో చేశాను అనమాట. శనగపప్పుతో సాంబార్ చేశాను ఫస్ట్ టైం.
కందిపప్పుతో చేస్తారు కదా!
కందిపప్పుతో చేస్తారు. అది చేసుకొని నేను తిన్నానా అంటే నేను తినలేదు. చుట్టుపక్కల అందరికీ కూడా పంచాను. వెనక వెనక ఆంటీకి, కింద ఆంటీకి, అందరికీ.
పాపం అమ్మ.
ఇంకో రోజు ఎప్పుడు అడగలేదు అది. ఇంకా అది కూడా ఇంత చేశా అనమాట. అంటే నాకు సాంబార్ చేయాలి అంటే ఇంత సాంబార్ చేయాలంటే ఇంత పప్పు వేయాలేమో అని ఇంత పప్పు ఉడకపెట్టా అనమాట. సో అది ఏంటంటే అది ఉడుకుతా ఉడుకుతా అది పెరుగుతూ ఉంటుంది కదా.
శ్రావణి గారు.
సో అప్పుడు ఇంకా వాటర్ యాడ్ చేసి ఓహో తెప్పాలు నిండిపోతుంది, ఇంకో పెద్ద తెప్పాలు పెడదాం, అలా ఇంత తెప్పాలు అయింది అది.
అది పిక్స్ తీసి పంపించారా ఇంటికి సాంబార్ చేశానని?
పిక్స్ ఏం తీసి పంపించలేదు కానీ అంత ఎక్కువ చేశాను కదా, సో ఏం చేసుకుంటాం అని చెప్పి ఇంకా వెనక ఒక బ్యూటీషియన్ ఒక అక్క ఉండేవారు.
హ్మ్.
ఆ అక్క వాళ్ళ మదర్ ఉంటే ఆవిడకి ఇచ్చాను, కింద ఆవిడకి ఇచ్చాను.
హ్మ్.
మా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేసరికి అది చూసి మనకే ఉండేవా లేకపోతే వీధంతటికి ఉండేవా అని.
<laughs>